దొండకాయలు పండుగ అయినప్పుడు ఇలా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. పావు కిలో దొండకాయలను ఇలా చక్రాలుగా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న దొండకాయలన్నీ పండుగ అయిన వీటితోటి కర్రీ చేస్తే బాగుంటుంది. ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక అందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు దొండకాయలని ఫ్రై చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ దొండకాయలు ఫ్రై అయినాక సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక కప్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికినాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని దొండకాయలు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం తిక్కుగా చేస్తున్నా కాబట్టి నేను వాటర్ కొద్దిగానే వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకొని సర్వ్ చేసుకుంటే dondakaya curry ready. Subscribe చేసుకోండి.